హలో అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు కలెక్షన్ కూడా బ్యూటిఫుల్ శారీస్ కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి. సో ఫుల్ ట్రెండింగ్ ఉన్నటువంటి కలెక్షన్ అనమాట. సో శారీస్ ఇలాగ జరీ బోర్డర్ వస్తుంది, బాందిని అండ్ చెక్స్ లాగా వస్తుంది. ఇదిగోండి, కలర్స్ వచ్చేసి మనకి ఇలా వస్తాయి, కలర్స్ కాంబినేషన్స్ వచ్చేసి. అండ్ ఇది పళ్ళు వస్తుందండి, పళ్ళు కాన్సెప్ట్. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇది బ్లౌజ్ అయితే ఇస్తున్నాడు ఈ శారీలో వచ్చేసి. శారీస్ అయితే చాలా బాగుంటాయి, ఒక్కొక్కటి ఒక్కొక్క కాన్సెప్ట్లో అయితే వచ్చాయండి ఈ శారీస్ వచ్చేసి మనకి. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి జస్ట్ ఓన్లీ 1799కే వచ్చేస్తుందండి. ఇదండి ప్రైజు, 1799 అండి. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక శారీ అండి. సో ఇది కూడా చూడండి, డిఫరెంట్గా ఉంది శారీ బోర్డర్ కానీ అండ్ కాంబినేషన్ ఎక్స్ట్రాడినరీ ఉందండి. పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి మనకి ఈ విధంగా అయితే వస్తుంది. బట్ ఇవేంటంటే స్మాల్ మిస్టేక్స్ అండి, ఏదైనా ఒకటి అర అన్నిట్లో వస్తాయని నేను చెప్పను. ఏదైనా ఒకటి అర చీరలో చిన్న డ్యామేజ్ ఏదైనా ఒకటి అర తగిలితే తగలొచ్చు. ఓకే, ఆ కాన్సెప్ట్తో వచ్చినటువంటి శారీసేనమాట ఇవి వచ్చేసి మనకి. కావాలి అనుకున్న వాళ్ళు తీసుకోండి. యాక్చువల్గా ఇవన్నీ కూడా 27, 28 వరకు కూడా సేల్ చేస్తున్నటువంటి ఐటమ్ అండి. ఇవన్నీ మనకి చిన్న మిస్టేక్స్లో వచ్చాయి కాబట్టి మీకు ఈ ప్రైస్కి అయితే వస్తున్నాయి. ఇది బ్లౌజ్ వస్తుంది ఈ శారీకి వచ్చేసి 1799 అండి. శారీ కాస్ట్ అయితే మీకు 1799లో అవైలబుల్. అలాగే మరొకటి అండి, grey colour combination and border design వచ్చేసి చాలా డిఫరెంట్గా ఉంటుంది చూడండి, చాలా డిఫరెంట్గా ఇస్తాడు. ఇది పళ్ళు కాన్సెప్ట్ వస్తుంది, రిమైనింగ్ శారీ అంతా ఇలా వచ్చేస్తుంది. ఇదండి ఓవరాల్గా శారీ. గ్రే కలర్కి మనకి ఇది బోర్డర్ కాంబినేషన్ వచ్చేసి, అండ్ దీనికి బ్లౌజ్ కూడా గ్రే కలరే ఇస్తాడండి కాంబినేషన్ వచ్చేసి. ఇదిగోండి బ్లౌజ్, ఇది బ్లౌజ్ అయితే ఇస్తున్నాడండి ఈ శారీలో వచ్చేసి. సో 1799 అండి శారీ కాస్ట్. అలాగే మరొక బ్యూటిఫుల్ శారీ అండి, చూడండి ఎంత బాగా ఇచ్చాడో. మంచి పింక్కి బ్లూ సేమ్ శారీ నేను తీసుకున్నానండి, ఆల్రెడీ ఒక వీడియో కూడా చేశాను. ఎక్స్ట్రాడినరీ ఉంది శారీ అయితే మాత్రం సూపర్ ఉంది అసలు, ఎంత బాగుందో చీర కట్టుకుంటే. అండ్ ఇది పళ్ళు కాన్సెప్ట్ ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి బ్లూ, నావీ బ్లూ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ అయితే ఇస్తాడు. పింక్కి ఈ బ్లూ కాంబినేషన్ అండి, ఎక్స్ట్రాడినరీ ఉంది. 1799 అండి కాస్ట్. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. అండ్ మనకి క్రషింగ్ లాగా వస్తుంది, జార్జెట్ ఫీల్ అయితే ఉంటుంది మెటీరియల్. అండ్ ఇలా ఉంటుంది ఓవరాల్గా శారీ యొక్క డిజైన్ అనేది ఒక్కసారి చూసుకోండి. సో ఈ విధంగా ఉంటుంది శారీ డిజైన్, అల్టిమేట్ ఉందండి శారీ అయితే మాత్రం, మంచి కాంబినేషన్ అనమాట. ఇది బ్లౌజ్ అయితే వస్తుందండి ఈ శారీకి వచ్చేసి. బ్లౌజు ఇలాగా పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది పళ్ళు అండి ఈ శారీకి వచ్చేసి, ఓకేనా. సో శారీ కాస్ట్ వచ్చేసి 1799లో అవైలబుల్గా ఉన్నాయి. అలాగే మరొక శారీ అండి, ఇది కూడా మస్టర్డ్ ఎల్లోకి రెడ్ పింక్ షేడ్ లాగా ఉంది, రెడ్డిష్ పింక్ అనుకోండి. సో అలా వస్తుంది బోర్డర్ కాంబినేషన్, పళ్ళు అండి. ఇది మనకి శారీ. అండ్ ఇందులో మనకి బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలా ఇస్తున్నాడు బ్లౌజు. రిమైనింగ్ శారీ డిజైన్ అంతా కూడా ఈ విధంగా అయితే వస్తుంది. ఇది ఓవరాల్గా శారీ లుక్ ఎక్స్ట్రాడినరీ ఉందండి. శారీ అయితే సూపర్ ఉంది. 1799 అండి శారీ కాస్ట్.
మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. చూడండి ఎంత బాగా ఇచ్చాడో, ఇలా వస్తుంది. అండ్ ఇది మనకి ఓవరాల్గా శారీ. ఓకేనా? స్మాల్ చెక్స్ వస్తున్నాయి. అండ్ బోర్డర్లో వచ్చేసి మనకి ఈ టైప్ ఆఫ్ డిజైన్ అయితే ఇస్తున్నాడు. ఇది ఓవరాల్గా మనకి శారీ లుక్ వచ్చేసి స్మాల్ చెక్స్ అయితే వస్తాయండి. ఇది ఇలా ఉంటుంది శారీ. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధమైన బ్లౌజ్ అయితే వస్తుంది. ఓకేనా? శారీ అంతా మనకి ఇది పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. 1799 అండి. ఇలా ఫోటో తీసుకోండి, కొంచెం క్లారిటీగా ఫోటో తీసుకోండి మేడం. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొకటి గ్రీన్ కలర్ అయితే వస్తుంది. అండ్ బోర్డర్లో డిజైన్ కాన్సెప్ట్ ఇలా వస్తుందండి. ఇది మనకి గ్రీన్ కలర్, పైన బోర్డర్ వచ్చేసి ఇలాగా. సో డిజైన్ అంతా కూడా మనకి ఇలాగ జిగ్జాగ్ ప్యాటర్న్ అయితే వస్తుంది. ఇది బ్లౌజ్ అండి. దీనిలో వచ్చేసి మనకి బ్లౌజ్ కాంబినేషన్ ఇస్తున్నాడు. పళ్ళు వచ్చేసి ఈ విధంగా అయితే వస్తుంది. పళ్ళు అయితే ఇదండి శారీలో. ఓకే, పళ్ళు అండ్ కలర్ కాంబినేషన్ డిజైన్ అయితే చూసుకోండి. 17 డబల్. మరొక శారీ అండి, ఇంకొకటి కూడా చూడొచ్చు. ఈ విధంగా అయితే వస్తుంది శారీ. సో లైట్ గ్రీన్కి డార్క్ గ్రీన్ కాంబినేషన్, పైన డబల్ బోర్డర్, చిన్న బోర్డర్ కాన్సెప్ట్. అండ్ కింద బోర్డర్ వచ్చేసి మనకి ఇలాగా కలంకారీ వస్తుంది. ఓకే, అండ్ బ్లౌజ్ కూడా వస్తుందండి, గ్రీన్ వస్తుంది బ్లౌజ్ వచ్చేసి. 1799 అండి శారీ కాస్ట్. మరొక కలర్ అండి, అంటే గ్రీన్లోనే ఇంకొక బార్డర్ అయితే ఇలా వస్తుందండి శారీకి. సో ఇది ఒక బార్డర్, గ్రీన్ టు గ్రీన్ వస్తుంది. ఇది కూడా మనకి వచ్చేసి ఇది ఓవరాల్గా శారీ. దీనిలో కొంచెం అంటే ఈ జరీ అనేది బయటకు వచ్చింది, ఈ పోగు అనేది అంతే, అంతకు మించి ఏం లేదు. రిమైనింగ్ శారీ అంతా కూడా చాలా బాగుంది చూడండి, ఇలా వస్తుంది. పైన కూడా బార్డర్ వస్తుంది యాస్టీస్ మీకు. సో ఈ విధంగా ఉంటుంది కాన్సెప్ట్ వచ్చేసి. 1799 అండి కాస్ట్ అయితే మీకు 1799లో అవైలబుల్గా ఉన్నాయి.